ముందు రివర్సిబుల్ కాజెస్ ఉంటే, అంటే కొందరికి వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ మయోకార్డైటిస్ అని ఒక పదం ఉంది. అదేంటంటే ఇన్ఫెక్షన్, గుండెకి ఇన్ఫెక్షన్ వచ్చినట్టు. దానికి ట్రీట్మెంట్ ఇచ్చాక గుండె పంపింగ్ రిజాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో రివర్సిబుల్ కాజెస్ ఏమంటే ముందు వాటిని ట్రీట్ చేయాలి. రెండో విషయం వచ్చేసి ఒకటి డైలేటెడ్ కార్డియోమయోపతి అంటేనే ఆ కండరం ప్రాబ్లం, థైరాయిడ్ వల్ల కానీ ఆల్కహాలిక్ వల్ల కూడా చూస్తాము, వేరే వేరే కారణాలు ఉంటాయి. వాటికి ఏంటంటే guideline directed medical therapy అనేది చాలా ముఖ్యం. సో గైడ్ లైన్ డైరెక్టెడ్ medical థెరపీలో మనకి బీటా బ్లాకర్స్, ఈ మధ్యన ఆర్నీ థెరపీ అని ఒకటి వచ్చింది, డీకంజెస్ట్ చేయడం అనేది, డయూరిసిస్, వాళ్ళు వేరే వేరే మెడికేషన్స్ అవసరం పడతాయి ఆ పేషెంట్స్కి. దాంతో వల్ల సిమ్టమ్స్ చాలా వరకు రిలీఫ్ అవుతాయి. కానీ వాళ్ళు గుండె pumping coming back to completely normal అనేది కొద్దిగా అన్లైక్లీ. కానీ అక్కడ ముఖ్యం ఏంటంటే సిమ్టమ్స్ తక్కువ ఉండాలి అండ్ రిపీటెడ్గా హాస్పిటలైజేషన్స్ కూడా తగ్గించాలి.
అరవై రెండు లక్షల మంది ప్రజల్లో మెడ్ ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ కి మారడం వలన తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయలు సేవ్ చేసుకున్నారు. అదే మెడిసిన్స్ అదే క్వాలిటీతో fifty to eighty percent discount.